Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ మీ పైన, 3rd పార్టీ వారి పైన ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Temperance వచ్చిందండి first one, second one ace of swords, third one devil వచ్చింది. దీన్ని షో ఆఫ్ చేయొద్దు. Fourth one emperor, fifth judgement, sixth ఏమో eight of wands, seventh one three of pentacle, eighth king of cups, ninth queen of cups, 10th one seven of wands. Me person అయితే లైఫ్లో చాలా కష్టపడుతూ ఉన్నారు, ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. తను ఎవరి లైఫ్లో ఉన్నా కూడా వారికి బ్యాలెన్సింగ్ అనేది, స్టెబిలిటీ అనేది ఇవ్వలేకపోతూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మీకు కూడా ఇలాంటి కమిట్మెంట్, స్టెబిలిటీ ఇవ్వలేదండి. మీకు మీ పర్సన్కి మధ్యలో వచ్చిన 3rd పార్టీకి కూడా మీ పర్సన్ అయితే ఎలాంటి కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతూ ఉన్నారు.
మీ పర్సన్ చాలా ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఏం చేయాలి సిచ్యువేషన్స్ అని ఆలోచిస్తూ ఉన్నారు. నాకు లైఫ్లో ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు. నా లైఫ్ గురించి ఇతరులు డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారు. నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. నేను నా లైఫ్ ఎటు వెళ్తుందో నాకు అర్థం కావడం లేదు. నేనైతే ట్రాప్ అయిపోయాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను ఒక ట్రాప్ అయిపోయిన సిచ్యువేషన్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. తన కాళ్ళు చేతులు కట్టి పడేసిన లాగా మీ పర్సన్ అయితే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు ఎలాగైనా మళ్ళీ మిమ్మల్ని రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీని లీవ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మరి వాళ్ళకి ఇవ్వనప్పుడు కమిట్మెంట్, మాకు ఇవ్వనప్పుడు మళ్ళీ మేమెందుకు అని వ్యూవర్స్ అయితే అంటూ ఉన్నారు కదా. తనకిప్పుడు ఎవరు అంటే మీ లైఫ్లో ఉన్నప్పుడు మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేదు. అంటే మీ లోపల ఎలాంటి జెన్యున్ లక్షణాలు కానీ, మీరు తన కోసం చాలా త్యాగాలు చేసే పర్సన్ లాగా అయితే మీ పర్సన్కి కనబడలేదు. బట్ మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయిన తర్వాత, మీ లైఫ్లో మీరు ఉన్న తర్వాత, తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ తను చాలా సిచ్యువేషన్స్ అయితే చూడడం అయితే జరిగింది. చూడడం వల్ల తన మైండ్ సెట్ అంతా ఎలా మారింది, తన లోపల సెల్ఫ్ రియలైజేషన్ అనేది వచ్చింది. ఎలాగా థర్డ్ పార్టీ కొంచెం జ్ఞానోదయం అనేది కలిగించింది. ఎప్పుడు గొడవలు పెట్టడం, తనకు కమిట్మెంట్ ఇవ్వమని అడగడం, మీ పర్సన్ ఇవ్వలేకపోవడం, దానివల్ల వారిద్దరి మధ్యలో ఈగో క్లాషెస్, మీ పర్సన్ పైన అబండాలు నిందలు వేయడం, పంచాయతీలు చేయించడం, మీ పర్సన్ని ఇలా చేయించడం, తన ఫ్యామిలీ మెంబర్స్ తోటి తిట్టించడం, ఇలా చేస్తుందన్నమాట. దానివల్ల మీ పర్సన్ ఇప్పుడు మీకు మిమ్మల్ని చేసిన ద్రోహం అదంతా గుర్తుకొచ్చి తన లోపల సెల్ఫ్గా వారైతే రియలైజేషన్ అయితే అవుతున్నారండి. వారి లోపల సెల్ఫ్ రియలైజేషన్ అనేది వస్తుంది. మీతోటి రీయూనియన్ అనేది మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. గతంలో లాగా లేరు. మీరు ఇప్పుడు అంటే ఇప్పుడు తన యొక్క లోపల ఉన్న ఆరా అంతా మీ చుట్టూతో తిరుగుతూ ఉందన్నమాట. ఆ నెగిటివ్ పీపుల్ తోటి మీ పర్సన్ ప్యాచప్ అయి ఉండడం వల్ల తన చుట్టూ కూడా మీ పర్సన్ చుట్టూతలో ఉన్న వాళ్ళు తనకి చాలామంది బ్రేకప్ చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే వారు మల్టీ అఫైర్స్, ఎప్పుడు నెగిటివిటీని లైఫ్లో క్రియేట్ చేయడం. అంటే వీళ్ళు ఎలా చేస్తూ ఉన్నారంటే రిలేషన్ వైజ్ అయినా మీ పర్సన్ దగ్గర చెప్పిన విషయాలు మళ్ళీ వేరే వాళ్ళకి చెప్పడం, తన చుట్టూతల అంత బ్యాడ్గా మ్యానిపులేట్ చేయడం, ఇదంతా చేస్తూ ఉన్నారనమాట. దానివల్ల మీ పర్సన్ చాలా సఫర్ కావడం అయితే జరుగుతుంది.
ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉంటున్నారు. హ్యాపీనెస్ అయితే కోల్పోవాల్సి వచ్చిందనమాట. అంటే డెవిలిష్ పీపుల్ తోటి ఇతను ప్యాచప్ అయి ఈమె ప్యాచప్ అయి ఉండడం వల్ల వారి లైఫ్ అంటే ఎవరు తవ్వుకున్న గోతిలో వాళ్ళు పడతారని అంటారు కదా, అలాగనమాట. అలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేసేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి రిలేషన్ అయితే బ్రేక్ చేసుకోవాలని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ కోరుకొని మళ్ళీ ఏదైతే కోల్పోయారో రికవరీ అనేది కావాలి, రికవరీ కమ్బ్యాక్ అంటూ ఉన్నారండి మీ పర్సన్. ఒక ఫాదర్ నేచర్ తోటి ఆలోచిస్తున్నారు. ఎంపరర్ వచ్చారు అంటే తన లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ని మొత్తం బయటికి పంపిస్తూ ఉన్నారనమాట. వద్దు ఇక ఇలాంటి పిల్ల చేష్టలతోటి లైఫ్లో అనేటివి స్పాయిల్ అవుతున్నాయి, నేను నా పర్సన్ని మిస్ చేసుకోలేను, ఎలాగైనా నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ కోల్పోయిందంతా కూడా రికవరీ కావాలని అనుకుంటూ ఉన్నారనమాట. మీకు ఎలాగైనా జడ్జిమెంట్ అనేది చేయాలి, మీ ఇద్దరి మధ్యలో ఉన్న సెపరేషను, స్పేస్, బ్లాకేజెస్ అన్నీ కూడా చెల్లా చెదరైపోవాలి, డిస్టెన్స్ అంతా పోవాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇక్కడ అంతా మసక మసకగా కనబడుతుంది కదా, ఇప్పుడు మీ జీవితం కూడా అలాగే ఉందన్నమాట. అన్ని బ్లాకేజెస్, స్పేస్ తోటి ఇద్దరి మధ్యలో కమిట్మెంట్ అనేది లేకపోవడం, చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇదంతా పోవాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని అయితే రీచ్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒక స్పిరిచువాలిటీ అంటే స్పిరిచువల్ పర్సన్గా మారిపోవడం, వారి యొక్క ఇంట్యూషన్ చెప్పిందే నమ్మడం, ఇప్పుడు థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ తెలవడం వల్ల మీరేంటి, మీ క్యారెక్టర్ ఏంటి అన్ని ప్రతి ఒక్కటి కూడా తనకి తెలవడం వల్ల వారి లోపల జ్ఞానోదయం అయితే అయ్యిందండి. జ్ఞానోదయం కలిగి మళ్ళీ మీతోటి మీ పర్సన్ అయితే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. 100% మీతోటి మీ పర్సన్ రీయూనియన్ అయితే అవుతారు. థర్డ్ పార్టీ అయితే ఎప్పుడు నిందించడం, తనని చాలా హర్ట్ అయితే చేస్తుంది. హార్ట్ బ్రేక్ తోటి అయితే ఉన్నారు. తన ఫీలింగ్స్ తోటి, మీ యొక్క పర్సన్ ఫీలింగ్స్ తోటి తనకి ఎలాంటి సంబంధం లేదు. తనని ఎప్పుడు సాటిస్ఫై చేయాలి మీ పర్సన్ అంటే మీ పర్సన్కి సాటిస్ఫాక్షన్ అనేది ఉన్నా లేకున్నా థర్డ్ పార్టీకి సంబంధం లేదు. అంటే మీ పర్సన్ మీతోటి గత జీవితంలో కూడా అలాగే బిహేవ్ చేసేవారు. మీ మీ ఎమోషన్స్ తోటి మీ పర్సన్కి సంబంధం లేదు. తన హ్యాపీనెస్, తన సంతోషం ఎలా కోరుకునేవారో ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా అలాగే కోరుకుంటుంది. దానివల్ల మీ పర్సన్ ఏమంటున్నారు, హార్ట్ బ్రోకెన్ అంటున్నారు. తన యొక్క హార్ట్ అనేది అలా మారిపోయింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. Deeply heart and sad feelings lost అని కూడా అంటూ ఉన్నారు. నా ఫీలింగ్స్ అన్నీ ఒక గంగలో కలిసి వెళ్ళిపోయాయి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా ఫీలింగ్స్ తోటి ఎలాంటి సంబంధం లేదు థర్డ్ పార్టీకి, తను నాకు ఒక కార్మిక్ రిలేషన్ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. కార్మిక్ రిలేషను అంటే తన పీరియడ్ అయిపోయే వరకు నన్ను టార్చర్ పెడుతూనే ఉంటుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను ఇప్పుడు ఒక టైగర్ అయిపోయింది, నేను తనకి దొరికిన ఒక జింక పిల్లని అయిపోయాను. తను నన్ను తరుముతూ ఉంటే నేను పరిగెత్తాలి. నేను గతంలో నీకు చేసింది కూడా అలాగే, నేను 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 నిన్ను తరిమేస్తూ ఉంటే నువ్వు పారిపోయే పర్సన్వి, ఇప్పుడు నేను నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ నా కార్మిక్ రిలేషన్ అని కూడా అంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు తనకి గుర్తుకొస్తూ ఉన్నారు. మీరు ప్రతి మూమెంట్ తనకి గుర్తుకు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ థర్డ్ పార్టీ చాలా మల్టీ రిలేషన్స్ అవన్నీ ఉండడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారు, నాకు నీ పైన చాలా క్రష్ అనేది ఉంది అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. మీ పైన చాలా ఫీలింగ్స్ ఉన్నాయని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. చాలా ట్రూ ఎమోషన్స్ అనేటివి ఉన్నవి, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉన్నాను, I'm true lover అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. చాలా కష్టపడుతూ ఉన్నారండి, హార్డ్ వర్క్ కూడా చాలా చేస్తూ ఉన్నారు. నేను ఎప్పుడు చాలా కష్టపడుతూ ఉన్నాను తెలుసా, నా బాధ నాకే తెలుసు, నేను నా గురించి కూడా ఎవ్వరికీ చెప్పుకోవడం లేదు, నేను నా బాధ నేనే అనుభవిస్తూ ఉన్నాను, నేను ఒక మాస్క్ వేసుకొని ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. ఎవ్వరికి కూడా తన యొక్క కష్టం వాల్యూ అనేది చెప్పుకోవట్లేదు అని కూడా వారైతే అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ పైన నెగిటివ్ ఎనర్జీ అయితే చెప్తూ ఉన్నారు. అంత హ్యాపీగా మేము లేము అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీకోసమే ఒక స్టాండ్ అనేది తీసుకుంటూ ఉన్నాను, ఇప్పుడు నేను ఎలోన్గా ఉంటున్నాను, నా ఒంటరితనం అంతా కూడా పోవాలి, మళ్ళీ మన ఇద్దరం ఎలాగైనా కొలాబరేట్ అయ్యి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి అని కూడా అంటూ ఉన్నారు. చాలా మనకు ఏంజిల్స్ బ్లెస్సింగ్ అనేటివి కూడా ఉన్నవి. ఉంటేనే మనము ఇన్ని ఇయర్స్లో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కానీ మనము విడిపోలేదు, ఇంకా కలిసే ఉన్నాము, హోల్డ్ కాబడ్డాము, మనల్ని మన రిలేషన్ ఎవరో కాపాడుతూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వాస్తవానికి కూడా మీకు ఏంజిల్స్ ప్రొటెక్షన్ అనేది ఉంది. అందుకే మీ మధ్యలో వచ్చిన థర్డ్ పార్టీస్ మీ రిలేషన్ ఎండ్ కావాలని వారైతే చాలా ప్రయత్నాలు చేశారు. అంటే మీకు ఒకరిపైన ఒకరికి పడకుండా మిమ్మల్ని కొట్టుకునేలాగా ఎన్ని చేసినా కూడా బట్ మీ రిలేషన్ అయితే ఎండ్ కాలేదండి. కంపల్సరీ మీ రిలేషన్ మళ్ళీ ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. మీరు 100% రీయూనియన్ మీకు మీ పర్సన్కి అయితే జరుగుతుంది. మీరు ఇద్దరు లాంగ్ డిస్టెన్స్లో ఉండి కూడా ఒక 5 ఇయర్స్ అవుతుందండి. వారు ఒక దగ్గర మీరు ఒక దగ్గర ఉంటూ ఉన్నారు. బట్ మీకు తన నుంచి ఎలాంటి సైన్స్ అయినా మీకైతే వచ్చే అవకాశం అయితే ఉందండి. 100% రీయూనియన్ అయితే జరుగుతారు.
ఆఫ్టర్ మీరు ఒక ఎలా అంటే మీ లైఫ్లో హౌస్ ప్లానింగ్స్ అలాంటివి కూడా మీరు చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీ పర్సన్ మీరు చాలా లవబుల్గా కూడా ఉండబోతూ ఉన్నారు. గతంలో లాగా ఉండరు. ఇప్పుడు మీరిద్దరు కూడా ఒకరి కోసం ఒకరైతే ఉంటారు. ఇక మీరు ఈ అంతరాయం అనేది ఉంటుంది కదా, మధ్యలో బ్రేక్ లాగా అయిపోయింది. ఈ బ్రేక్ మొత్తం సార్ట్ అవుట్ చేసేస్తారు, ఎండ్ చేసేస్తారు. చేసేసి ముందుకైతే వెళ్ళిపోతారండి. ఇప్పుడు మీకున్న స్కిల్స్ తోటి కూడా మీ కోల్పోయిన లైఫ్ అంతా కూడా మళ్ళీ రికవరీ అయితే చేయగలుగుతారు. ఇప్పుడు అన్నిటిపైన ఫోకస్ అనేది పెడతారండి. మీ పర్సన్ నుంచి మీకు కానీ, మీ నుంచి మీ పర్సన్కి కానీ కాల్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అది కూడా చాలా ప్రేమతోటి కూడింది. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలంటే మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారో అని తను భయపడుతున్నారు, తను ఎక్కడ అవాయిడ్ చేస్తారో అని మీరు భయపడుతూ ఉన్నారండి. కానీ మీ ఇద్దరికి ఒకరిపైన ఒకరికి చాలా హిడెన్ ఫీలింగ్స్ అయితే ఉన్నవి. ఇద్దరిని ఒకరొకరు కూడా చాలా అయితే ఇష్టపడుతూ ఉన్నారండి. మిమ్మల్ని మీ పర్సన్ని మీరు, మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు. చాలా ప్రేమతోటి అయితే ఉన్నారు. 3rd పార్టీ పైన అయితే హేట్రేట్ అయితే పెరిగిపోతుంది. ఎందుకంటే తనకి చాలా మల్టీ రిలేషన్స్ అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి 3rd పార్టీ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి ప్లస్ మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో చూద్దామండి. కన్యా రాశి, మిథున రాశి, తులారాశి, మీనరాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మేషరాశి. మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో చూద్దాం. నవంబర్ మంత్లో మీకు రీయూనియన్ అయితే చూపెట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు ఇంకా డేట్ ఆఫ్ బర్త్ల వైజ్ కూడా చూద్దాము. 24 అండి. 24, 7, 30, 20, 4, 26, 22 అండి. 19, 6, 29, 23, 15, 18, 3, 12, 9 ఇలాంటి ఎనర్జీస్ అయితే ఈ నెంబర్స్ రావడం జరిగింది. సారీ అండి, ఎనర్జీస్ అన్నాను, నెంబర్స్, డేట్ ఆఫ్ బర్త్ ఇవి రావడం జరిగింది. ఇంకా అవి లెటర్స్ కూడా చూద్దాము, ఏ లెటర్ వాళ్ళకి ఎక్కువగా రెజొనేట్ అవుతుందో కూడా చూద్దాము. లెటర్స్ ఏమో ఈ లెటర్ అండి, K letter, S letter, Q letter, T letter, I letter, N letter, V letter, O letter, Z letter, F letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ అయితే అవుతుంది. ఏంజిల్స్ కూడా మీకు ఏం సమాధానాలు చెప్తాయో చూద్దాము. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి. అంటే మీ చుట్టూతల ఉన్న వాళ్ళు మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి, మీకు నెగిటివ్ జరగాలని చూసే వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళు ఎవరి మాట కూడా మీరు నమ్మకండి, మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. ఆపర్చునిటీస్, మీకు చాలా ఆపర్చునిటీస్ అనేటివి వస్తూ ఉన్నాయి, బట్ మీరు ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. చూడండి, ఎవరినెవరు బాగుపరచారు, మిమ్మల్ని మీరే బాగుపరచుకోవాలి. అంటే ఒక మనిషి డెవలప్ కావాలంటే వారి లోపల ఉన్న పట్టుదలని వారిని మంచి పర్సన్గా చూపిస్తుందండి. మీరు కూడా అలాగే ఉండండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తుంది వ్యూవర్స్కి. Meditation brings answer. మీరు మెడిటేషన్ చేయడం వల్ల మీకు మీ ప్రశ్నలకైతే సమాధానాలు దొరికే అవకాశం అయితే ఉందండి. ఫర్గివ్నెస్, మీకు ఎవరైనా క్షమించని వ్యక్తులు కొందరు ఉంటారండి, కానీ అలాంటి వ్యక్తుల్ని, అలాంటి పీపుల్ని కూడా మీరైతే ఫర్గివ్ చేయండి. చేయడం ద్వారా మీ లోపల ఉన్న నెగిటివిటీ మొత్తం పోతుంది అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. నో నీడ్ టు వరీ, అంటే దేని గురించి కూడా బాధపడకండి అని కూడా ఏంజిల్స్ సమాధానాలు చెప్తూ ఉన్నారు. పర్ఫెక్ట్ టైం కోసం కూడా చూడండి. అంటే ఏదైనా ఏ టైంలో జరగాలో అప్పుడే జరుగుతుంది. మనం ఇప్పుడు జరగాలి అని అంటే అది వెంటనే జరిగిపోదు. మనకు ఏదైనా గాయం అయితే అవుతుందండి, అది ఇప్పటికిప్పుడు తగ్గాలంటే తగ్గుతుందా? దానికి అంటూ కొంత టైం పీరియడ్ అనేది పడుతుంది. అలాగే మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా అవి ఎప్పుడు ఎండ్ కావాలో అప్పుడే ఎండ్ అవుతాయి. దానికంటూ కూడా సమయం, సందర్భం అంటూ రావాలి. Don't worry అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీకు ఈ ట్రూ లవ్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. మీ పర్సన్ యొక్క true love emotions.
నేను నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమిస్తావా, నేను ఇలా చేసి ఉండకూడదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మీకు చేసిన నమ్మక ద్రోహానికి మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి. నిన్ను నేను బాధ పెట్టినందుకు నాకు కూడా ఇప్పుడు చాలా పెయిన్గా ఉంది. నేను బయటికి హ్యాపీగా ఉన్నట్లు నటిస్తూ ఉన్నాను. అంటే మీకు ఈ లాంగ్ డిస్టెన్స్ ఇదంతా మెయింటైన్ చేసి చాలా సంతోషంగా ఉన్నలాగా నేను ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నాను. బట్ లోపల లోపల నేను చాలా ఫీల్ అవుతున్నానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నీతో కలిసి ఉండాలని, మన మధ్య ఉన్న ఈ దూరం మొత్తం ఒక వరదలాగా కొట్టుకుపోవాలి, ఒక సునామీలాగా కొట్టుకుపోవాలి అని అనిపిస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ట్రూ లవ్ అనేది నిన్ను చూసి నేర్చుకున్నాను, కానీ నిన్ను నేను అర్థం చేసుకోలేదు, నీ పట్ల తప్పుగా ప్రవర్తించాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీకు చేసిన ఆ టార్చరు, ఆ పెయిన్ అంతా తనకి ఇప్పుడు అనుభవపూర్వకంగా ఎదురవుతుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఈ కార్డ్స్లో కూడా తీద్దాము, ఇంకా ఏం చెప్తారో చూద్దామండి. అప్ ఇన్ the air అంటే వాళ్ళకి not able to make solid plans, slightly unrounded. అంటే ఇప్పుడు వాళ్ళకి ఎక్కడో విహరించినలాగా అనిపిస్తూ ఉంది. ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు, లైఫ్ ఎటు వెళ్ళిపోతుందో అర్థం కావడం లేదు. అంటే ఒక గాల్లో దీపం పెట్టిన మాదిరిగా ఉంది లైఫ్ సిచ్యువేషన్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన దానికైతే సారీ కూడా చెప్పుకుంటూ ఉన్నారండి. మీ పైన అయితే పాజిటివ్ ఎనర్జీస్ తోటైతే ఉన్నారు, నెగిటివ్గా లేరు. మీరు అనొచ్చు డైలీ ఇలానే చెప్తూ ఉన్నారు అని, కానీ ఇక్కడ ఎనర్జీస్ అలాగే వచ్చాయి. ఇవి ఎవరి ఎనర్జీస్ పాజిటివ్. కొందరైతే వారి పర్సన్స్ తోటి వారికి రీయూనియన్ జరుగుతుందని చెప్తూ ఉన్నారు. మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ చేసుకోండి, కానీ లీవ్ చేయండి. ఒక 30 to 40% మీది ఉంటేనే రిసీవ్ చేసుకోండి. మీ పర్సన్ యొక్క లైఫ్ అయితే ప్రజెంట్ ఇలా తనకి బాధగా మిర్రర్ ముక్కలన్నీ తన శరీరానికి గుచ్చితే ఎలా ఉంటుందో అలా ఉంది నా సిచ్యువేషన్ అని వారైతే చెప్తూ ఉన్నారండి. చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు మీ పర్సను, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. You are always enough అంటే మీరు అన్నీ సమృద్ధిగా ఉన్న పర్సన్ అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు, పొగుడుతూ ఉన్నారండి మిమ్మల్ని. చాలా అప్రిషియేట్ అయితే చేస్తూ ఉన్నారు. 3rd పార్టీ వారి పైన వారి యొక్క డెవిలిష్ నేచర్ అనేది వారికి చూసారన్నమాట. చూసిన తర్వాత నన్ను డబ్బు కోసమే ఇలా చేస్తూ ఉన్నారని వారి ట్రూ కలర్స్ తెలుసుకోవడం వల్ల మీ పర్సన్ వారి లైఫ్లో బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ కావాలని మీ పర్సన్ ట్రై చేస్తూ ఉన్నారు. మీకు మీ లైఫ్ అనేది బ్యాలెన్సింగ్ అనేది ఉండాలి. మీతోటి వారికి జడ్జిమెంట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు, నా పర్సన్ తోటి నాకు రీయూనియన్ కావాలని. పెండిలం గారిని కూడా అడుగుదాము, మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా అనేసి. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా, యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. వారు ఎంత ఆశగా చూస్తూ ఉన్నారు, వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం. Thank you universe, gratitude gratitude, thank you divine, thank you angels. పాజిటివ్గా రావాలి సమాధానం. వారు ఎంత ఆశగా చూస్తూ ఉన్నారు. పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. Gratitude gratitude, thank you divine, thank you angels. Yes వచ్చిందండి. యూనివర్స్కి అయితే thanks చెప్పుకోండి. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా 100% అయితే ఉన్నవి కాబట్టే మీకు అంత నెగిటివ్ జరిగినా మీరు మళ్ళీ మీ లైఫ్లో మీరు అయితే ఉండగలిగారు. మీ చుట్టూ కూడా మిమ్మల్ని పంచభూతాలు అయితే ప్రొటెక్ట్ అనేది చేస్తూ ఉంది. మీకు ఏదైనా నెగిటివ్ జరిగినా ఏదో ఒక రూపంలో సైన్ అనేది అయితే వస్తూ ఉంది. మీకు మాకే ఎందుకు నెగిటివ్ జరుగుతుంది అని అంటే మీరు నెగిటివిటీని ఎక్కువ మేనిఫెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు నెగిటివ్ అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి, పాజిటివ్గా ఉండండి, మీకు అంతా పాజిటివిటీ జరుగుతుంది. మీకు 30 to 40% resonate అయిన పాయింట్స్ రిసీవ్ చేసుకోండి, కానీ లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ అవుతాయి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.